శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వివాహం, సంతానం, ప్రేమ విఫలం, భార్యాభర్తల మధ్య కలహాలు రావడం, మీ ప్రతి సమస్యకు వంద శాతం పరిష్కారం చేయబడును. Shri Ram Guruji cell triple eight double five triple two seven nine.
శివుడు త్రినేత్రుడు కదా, మరి మూడు నేత్రాలు కలిగినటువంటి వాడు. సూర్యుడు, చంద్రుడు, అగ్ని నేత్రంగా కలిగినటువంటి వాడు. అందుకే ఆయన్ని మహాప్రాణదీపం అనేటటువంటి మాటని అంటూ ఉంటారు. ఈ లోకానికి అంతటికీ కూడాను వెలుగుని ఇస్తూ ఉండేటటువంటి స్వామి ఆ స్వామి. అదేవిధంగా మనలో కూడాను ఒక జ్యోతిని పెట్టాడండి స్వామి. ఇది సత్యము. ఎందుకంటే నాకు జరిగినటువంటి అనుభవం చెప్తాను. సుమారుగా నాకు అప్పుడు ఆరు సంవత్సరాలు ఉంటుంది. ఆ సమయంలో మా తాతగారు పన్నాల వెంకట లక్ష్మీనారాయణ శాస్త్రి గారు, వారు దేశభక్తి ఎక్కువగా ఉన్నది, దైవభక్తి ఉంది, పండితులు, అదేవిధంగా ఫ్రీడమ్ ఫైటర్ కూడా వారు, స్వతంత్ర సమరయోధులు కూడాను. వారు సరే ఎవరికైనా మరణం తప్పదుగా కాలం చేశారు. చేసినప్పుడు నాకు చాలా చిన్నపిల్లని, వారిలో నుంచి జ్యోతి వెళ్ళిందండి. నేను చిన్నదాన్ని కదా, ఇటు చూస్తూ ఉంటే మా అన్నయ్య ఉండి మా పెద్దన్నయ్య చూడు అటు చూడు అటు చూడు అన్నారండి. అంటే ఖచ్చితంగా మనలో జ్యోతి రూపంలో స్వామి ఉంటాడు. ఈ జీవుడే దేవుడు అనేటటువంటి మాట అది అక్షర సత్యం అండి. సరే, మరి స్వామికి ఈరోజు చేసేటటువంటి వాటిలో మారేడు దళాలను కూడా పెడతాం కదండి. మారేడు దళాలను ఎందుకు పెట్టాలి స్వామికి? చాలా రకాలైనటువంటి పత్రులు ఉన్నాయి కదా అని అంటే, మరి మీరు చెప్పారు మూడు కన్నులకు ప్రతీక కాబట్టి మూడు ఆకులతో ఉందని అందుకని పెడతారంటే మూడు దళాలు త్రిగుణాకారం, సత్వం రజస్ తమో గుణాలకు ప్రతీక, త్రినేత్రం మూడు నేత్రాలకు ప్రతీక, త్రియాయుధం ఆయన ఆయుధం ఏమిటి త్రిశూలం కదా, దానికి ప్రతీక. అదేవిధంగా ఈ మనం గనక ఈ బిల్వాష్టకాన్ని గనక గమనించినట్లయితే కోటి కన్యా మహాదానం ఏకబిల్వం శివార్పణం, కోటి కన్యలకి దానం చేసినటువంటి కన్యాదానం చేసినటువంటి ఫలితం దక్కుతుందయ్యా అని చెప్పి చెప్తారు. స్పర్శనం, స్పర్శిస్తే చాలట మనం చేసిన పాపం పోతుందట. అంతటి శక్తి ఉంది ఈ బిల్వ దళానికి. అందుకనే వేటూరి సుందరరామమూర్తి గారు కూడా చెప్తారు చూడండి, మారేడు నీవని ఏరేరితేనా మారేడు దళములు నీ పూజకు అని చెప్పి చెప్తారు కదా. స్వామి మారేడు దళమే నువ్వు, నీ పూజకు వాటినే తెస్తున్నాను, ఎక్కడి నుంచి తెచ్చానయ్యా అంటే ఏరేరి తీసుకొచ్చానయ్యా నీ పూజకు అని చెప్పి చెప్పి రాయటం జరిగింది కదా. ఇట్లా మారేడు దళము అనేటటువంటిది స్వామికి ఎందుకు అంతటి ప్రీతిపాత్రమైనటువంటిది అంటే ఇవన్నీ కారణాలు మనకి ఆధ్యాత్మిక పరంగా చెప్పటం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ పెద్దలు ఇంకొక మాట కూడా చెప్తారండి.
పార్వతీ పరమేశ్వరులు భూలోకానికి వచ్చారట. వారు అట్లా వనంలో విహరిస్తున్నారట. విహరిస్తున్న సందర్భంలో మూడు ఆకులతో ఉన్నటువంటి బిల్వ వృక్షాన్ని ఈ పార్వతీదేవి చూసిందిట. చూసి ఇదేదో చాలా అందంగా ఉందే ఈ చెట్టు అంతా కూడాను అని చెప్పి ఏదైతే ఆ దళం ఉందో ఆ దళాన్ని ఇట్లా ముట్టుకుందిట ఆవిడ. ముట్టుకొని తీసి చూస్తుంటే అప్పుడు ఆ బిల్వ వృక్షము ఆనందపడిపోయిందిట. ఆనందపడిపోయి, నేను చెట్టుగానే పుట్టాను, చెట్టుగానే పెరుగుతున్నాను, కానీ నీ స్పర్శ వలన నాకు ఎంతో ఆనందం కలిగిందమ్మా, కాబట్టి చాలా ఆనందంగా ఉందంటే అప్పుడు వరము కోరుకోమని చెప్పిందట పార్వతీదేవి. వరము కోరుకోమంటే ఎప్పుడూ కూడా నేను శివ పూజకి వినియోగించేటటువంటి పత్రినవ్వాలి అని చెప్పి ఆ బిల్వదళం కోరుకుందని. అందుకు కాను ఈ బిల్వదళాన్ని స్వామికి అర్పించటంలో ఉన్నటువంటి ఆంతర్యం ఇది అని చెప్తారు. అది ఆధ్యాత్మిక పరంగా. ఇవాళ మనం ఇంకొక కోణంలో కూడా గమనించినట్లయితే ఇది సైన్స్ పరంగా చూస్తే అదేవిధంగా ఆయుర్వేదం కూడా చెప్పేటటువంటి మాట ఏమిటయ్యా అంటే, ఏదైతే అంతరాలయం ఉందో ఆ అంతరాలయంలోకి సూర్యకిరణాలు అనేటటువంటివి పడవు కదా. అందుకు గాను ఈ మారేడు దళాలు ఏవైతే ఉన్నాయో ఈ మారేడు దళాలని తీసుకొని కనుక అక్కడ స్వామికి అర్పించినట్లయితే లక్ష బిల్వార్చన, కోటి బిల్వార్చన అని చేస్తూ ఉంటారు కదా. అదేవిధంగా అష్టోత్తరానికి కూడాను ఈ బిల్వ దళాలన్నీ పెట్టడం జరుగుతుంది. సరే, ఆ విధంగా స్వామికి గనక సమర్పించినట్లయితే వాటిలో ఎక్కువగా సూర్యరశ్మి ఉంటుంది. అంటే సూర్యుడి నుంచి ఎంతటి శక్తి మనకి లభ్యమవుతుందో అదేవిధంగా ఈ మారేడు దళాల నుంచి మనకి అంతటి శక్తి అనేటటువంటిది లభిస్తుంది, సూర్యశక్తి అనేటటువంటిది లభిస్తుంది. అందుకు అక్కడ ఉన్నటువంటి లోపల ఏదైనా సరే క్రిమికీటకాదులు ఇత్యాదులన్నిటి కూడా అంటే వాతావరణం శుభ్రపడుతుంది అని చెప్పి చెప్తారు. ఇంకా దైవికంగా చూసినట్లయితే ఆ విశేషంగా ఈ బిల్వ వృక్షానికి విశేషమైనటువంటి ఫలితం చెప్పబడింది. ఆ బిల్వ వృక్షాన్ని చూసి నమస్కరించి కుదిరితే అక్కడ ఒక దీపారాధన చేసుకోవటం, లేని పక్షంలో మనం నమస్కారం చేసుకున్నా కూడా పుణ్యమే వస్తుంది అని. ఇంకొక మాట కూడా చెప్తూ ఉంటారండి పెద్దలు. క్షీరసాగర మదనం జరిగినప్పుడు మనకి అనేక అనేక వస్తువులు రావటం జరిగింది. అప్పుడు లక్ష్మీదేవి చేతిలో నుంచి ఈ బిల్వ వృక్షం కూడా వచ్చింది అని చెప్పి చెప్తారు. అందుకు కాను లక్ష్మీదేవి ఆవాసాలు ఏవైతే ఉన్నాయో లక్ష్మీదేవి నేను ఉంటాను అని చెప్పి చెప్పిందో అదే ఇక్కడ ఈ మారేడు దళంలో కూడాను లక్ష్మీదేవి ఉంటుంది. మరి ఈశ్వరుడు సోదరి కదా, మరి సోదరికి ఇష్టమైనటువంటిది నేను ఉంటున్నాను అందులోనే ఉంటాను అని చెప్పినటువంటి ఈ మారేడు దళం కాబట్టి అందుకు కూడా ఈశ్వరుడికి ఇష్టము అని చెప్పి ఈ విధంగా మనం గమనించినట్లయితే ఇటు ఆధ్యాత్మిక పరంగా, ఇటు లౌకికంగా, ఇటు శాస్త్రపరంగా, ఇటు విజ్ఞాన శాస్త్రం సైన్స్ పరంగా అన్ని రకాల కూడాను ఈ బిల్వ దళానికి ఇంతటి ప్రాశస్త్యం అనేటటువంటిది సంతరించుకుంది. అందుకు బిల్వదళాన్ని స్వామికి సమర్పించమని చెప్పటంలో ఉన్న ఆంతర్యం ఇది. స్వామికి ఈరోజు అభిషేకం చేసిన తర్వాత ఈ బిల్వ దళాలతో స్వామికి అర్చన అనేటటువంటిది చేస్తారు.